మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై మరోసారి తీవ్ర ఆరోపణలు చేశారు ఎమ్మెల్యే అరవింద్ బాబు. ఎఫ్రాన్ను దారుణంగా చంపించినట్లు ఆరోపించారు. గతంలో బాలకోటిరెడ్డి, ఇబ్రహీం హత్యలకు గోపిరెడ్డి అనుచరులే కారణమన్నారు. మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎమ్మెల్యే అరవిందబాబు నిందితులను కఠినంగా శిక్షించాలని ఎస్పీకి వినతి పత్రం అందించారు.
ఈ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని అతను మానవ రూపంలో ఉన్న మృగం లాంటోడు. ఎన్నో దుర్మార్గాలకి హత్యలకి కారణం ఈ మా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. అదేవిధంగా మరి గడిచిన ఐదేళ్ళుగా మేము చూస్తూ ఉన్నాము, అలవాల్లో గో వెన్న బాలకోటి బాబాయిని హత్య చేసిన వర్గం కూడా వీళ్ళే, గోపిరెడ్డి అనుచరులే. అదేవిధంగా వరోకట్లో ఇబ్రహీంను కూడా చంపించింది వీళ్ళ వర్గమే, వైసీపీ మనుషులే, కిరాయి గూండాలు. సరే, ఇవన్నీ మర్చిపోయాం అనుకోని దీపావళి పండుగ సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉందాం అనుకుంటే మరి ఐదో వార్డు క్రిస్టియన్ పాలెంలో గాడిపత్తి ఇఫ్రాన్ అనే అతను, మరి ముగ్గురు అన్నదమ్ములు, అతను రాయపాడు రోడ్లో స్వర్గపురి టూలో నైట్ వాచ్మెన్గా చేస్తున్నాడు. వివేకానందుడి గారిని ఏ విధంగా గొడ్డలతో నరికి చంపారో అదే విధంగా గొడ్డలి వాళ్ళ గుర్తే గొడ్డలి గుర్తు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గుర్తు గొడ్డలి గుర్తు.